చికెన్ పచ్చడి అయినాక ఒక ఫోటో వీడియో తీయాలి కదా.
అంతేనా? ధనియాల పొడి అయినా?
Half KG chicken, half KG చికెన్కు spoon salt, spoon పసుపు వేసి ఇలా కలుపుకోవాలి.
మాట్లాడదు మాట్లాడు.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 యాలకులు, ఒక 4-5 లవంగాలు, చెక్క, జీరా, ఒక స్పూన్ ఆవాలు,
మెల్లగా మెల్లగా.
కొంచెం కొంచెం కొంచెం
ఏది?
అంతే. స్టవ్ బంద్ చేసుకో.
బండి బాగా.
ఇవి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. 2 స్పూన్స్ ధనియా పౌడర్ వేస్తున్నాను. మీ దగ్గర ధనియాలు ఉంటే ఇందులోనే కొంచెం గోరువెచ్చగా వేయించి వేయించాలి.
ఎన్నిసార్లు చెప్తారా? మొత్తం చూడలే చూడలే దీనిలో పెడితేనే కనబడతా.
2 స్పూన్ స్పూన్ సాల్ట్ వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది.
ఏమైంది?
ఇప్పుడు మనం గంట సేపు నానబెట్టామండి. పసుపు ఉప్పు వేసి చికెన్ అంతే ఇలా నానబెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒక 20 మినిట్స్ దాకా వేయించుకుందాం. వాటర్ అంతా పోవాలి, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగ్గిపోవాలన్నమాట.
గట్లే కొట్లాడాలి. మనం వాళ్ళని మనం బాగా సపోర్ట్ చేయాలి.
ఇలా వాటర్ అంతా ఎగ్గే వరకు ఉంచుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత చూడండి, దగ్గరికి అవుతుంది. ఇలా వాటర్ అంతా ఎగ్గుతుంది. కలర్ చూడండి, కొంచెం మగ్గింది కదా, కలర్ చేంజ్ అయింది, ఎల్లో లాగా అయింది కదా. ఇంకొంచెం దగ్గరికి అయ్యేలా చూసుకుందాం. చూడండి, డ్రై రోస్ట్ అయింది, మొత్తం వాటర్ అంతా ఎగ్గిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి చికెన్. ఒక హాఫ్ అన్ అవర్ సేపు దీన్ని తడి అంతా ఆరిపోయేలాగా ఉంచుకోవాలి. తర్వాత దాన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చికెన్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. చూడండి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుందాం చాలు. బాగా డీప్ ఫ్రై అయిందనుకో పీస్ అనేది గట్టిగా అయిపోతుంది చట్నీకి. ఈ కలర్ వస్తే సరిపోతుంది.
చూడండి, చికెన్ ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడు దీన్ని అదే కడాయిలో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి, టీ గ్లాస్ అండి, ఒక టీ గ్లాస్ ఉంటుంది. హాఫ్ కేజీ చికెన్కి ఒక టీ గ్లాస్ కారం, సాల్ట్ 2 స్పూన్స్ సాల్ట్. ఎందుకంటే కొంచెం నేను తగ్గిస్తున్నాను, అప్పుడు ముందు స్టార్టింగ్లో ఉప్పు వేసాను కదా, అందుకే ఇప్పుడు కొంచెం తక్కువ చేస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ధనియా, ఆవాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ధనియా పౌడర్ అన్నీ ఇలా అన్నీ దీంట్లో వేసేద్దాం. వావ్, గుమగుమలాడుతుంది, ఒకసారి చూడండి. చికెన్ కడాయిలో వేసేద్దాం. చూడండి, ఇప్పుడు అన్నీ వేసుకుంటున్నాం చికెన్ పీసులన్నీ. ఇలా కొంచెం ఒక 5 మినిట్స్ ఇలా ఉంచుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఇలా ఉంచుకున్న తర్వాత తీసిన తర్వాత చల్లగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత ఈ లెమన్ రైస్ అనేది లెమన్ అనేది పోసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వాటర్ నూనె అనేది ఇలా చూడండి బబుల్స్ లాగా వస్తుంది పైకి. ఇప్పుడు రెడీ అయినట్టే. దీన్ని చల్లార్ద్దాం.